మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. అక్టోబర్ ఎనిమిదిన ఆయన ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మిథున్ చక్రవర్తి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సినీ ప్రస్థానం ప్రారంభించారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపికైన మిథున్ గురించి మరిన్ని వివరాలు చూద్దాం. హిందీతో పాటు పలు ప్రాంతీయ సినిమాల్లో కథానాయకుడిగా మూడు వందలకు పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానం పొందిన మిథున్ చక్రవర్తి పంతొమ్మిది వందల యాభై జూన్ పదహారున కోల్కతాలో బసంత్ కుమార్ చక్రవర్తి, శాంతిరాణి చక్రవర్తి దంపతులకు జన్మించారు. ఓరియంటల్ సెమినరీలో ప్రాథమిక విద్యను అభ్యసించిన మిథున్ కోల్కతాలోని స్కాటిష్ చర్చ్ కళాశాల నుండి రసాయన శాస్త్రంలో డిగ్రీ పొందారు. పూణేలోని Film and Television Institute of India నుండి పట్టభద్రుడయ్యారు. మిథున్ చక్రవర్తి భారతీయ సినిమా రంగంలో గొప్ప నటులలో ఒకరిగా నిలిచారు. కమర్షియల్, ఆర్ట్ హౌస్ చిత్రాలలో ప్రసిద్ధి పొందారు. తన తొలి చిత్రానికి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు గెలుచుకున్న ఏకైక నటుడిగా మిథున్ రికార్డును సృష్టించారు. బాలీవుడ్లోని ఉత్తమ డ్యాన్స్ హీరోలలో ఒకరిగా కూడా చెప్పుకోవచ్చు. బెంగాలీ, హిందీ, ఒడిస్సా, భోజ్పురి, తమిళ్, కన్నడ, పంజాబీ భాషల్లో దాదాపు మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. తన డిస్కో డ్యాన్స్తో యువతను ఉర్రూతలూగించారు. మిథున్ హీరోగా నటించిన డిస్కో డాన్సర్ చిత్రం ఘన విజయం అందుకుంది. తెలుగు ప్రేక్షకులకు కూడా మిథున్ సుపరిచితమే. పవన్ కళ్యాణ్ నటించిన గోపాల గోపాల సినిమాలో స్వామీజీ పాత్రలో మెప్పించారు.
हमारी व्यक्तिगत लड़ाई नहीं है, ईश्वर में विश्वास करने और ना करने वालों के बीच की लड़ाई है। ईश्वर का अर्थ है धर्म।
రాజకీయాలలో ఆసక్తి చూపించి తృణమూల్ కాంగ్రెస్లో చేరి రెండు వేల పద్నాలుగులో రాజ్యసభకు ఎన్నికయ్యారు. అయితే రెండేళ్లకే ఆ పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. దాదాపు మూడు దశాబ్దాలకు పైగా సినిమా రంగానికి సేవలందించిన మిథున్ ఇప్పటికే పలు అవార్డులను సొంతం చేసుకున్నారు. కేంద్రం ఈ ఏడాది జనవరిలో ఆయనకు పద్మభూషణ్ అవార్డు బహూకరించింది. ఇప్పుడు దాదాసాహెబ్తో సత్కరించనుంది.
शिवा अपने सर पर कभी किसी का कर्ज नहीं रखता माँ, इसका जवाब उसे जरूर मिलेगा।
Bureau report, Doordarshan news.